రాష్ట్ర వ్యాప్తంగా క్లీన్ ఆంధ్రప్రదేశ్ క్లాప్ వాహన డ్రైవర్స్ వేతనాలు పెంపుదలపై రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో కాకినాడ నగరపాలక సంస్థ క్లాప్ వాహన డ్రైవర్స్ ఆందోళన బాట పట్టారు. ఈ సందర్భంగా సిఐటియు నగర అధ్యక్షులు పలివెల వీరబాబు మాట్లాడారు. మున్సిపల్ సమ్మె చర్చల సందర్భంగా క్లాప్ వాహన డ్రైవర్స్ వేతనాలపై సంక్రాంతి తర్వాత కాంట్రాక్టర్స్తో మాట్లాడతామని చెప్పడం సమంజసంగా లేదన్నారు. వారాంతపు సెలవులు కానీ, క్యాజువల్ లీవులు కానీ, పీఎఫ్, ఈఎస్ఐ సక్రమమైన చెల్లింపులు కానీ లేకుండా క్లాప్ డ్రైవర్స్ సేవలు అందిస్తున్నారని ప్రభుత్వం, మున్సిపల్ ఉన్నతాధికారులు గమనించాలన్నారు. కార్యక్రమంలో యూనియన్ నాయకులు ఇస్మాయిల్, భద్ర, వీరబాబు, సతీష్, సింహాచలం, కృష్ణమూర్తి, ప్రసాద్ రాజు, అరుణ్ తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్, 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 జిందాబాద్. క్లాప్ డ్రైవర్ల ఐక్యత! కాకినాడ క్లాప్ డ్రైవర్ల ఐక్యత! కనీస వేతనం 18,000, వారాంతపు సెలవులు, వారాంతపు సెలవులు, క్యాజువల్ లీవులు, క్యాజువల్ లీవులు, పిఎఫ్ఈఎస్ఐ సక్రమంగా చెల్లించాలి. పిఎఫ్ఈఎస్ఐ సక్రమంగా, పిఎఫ్ఈఎస్ఐ సక్రమంగా, పిఎఫ్ఈఎస్ఐ సక్రమంగా. క్లాప్ డ్రైవర్ల ఐక్యత! మీరే చెప్పాలి.
చెప్పండి మీరు.
చెప్పండి. మాట్లాడాలి కదా.
చెప్పండి, పర్లేదు. చెప్పండి సార్ మీరు.